ఏపీ ఎలక్షన్ కి సంబంధించి ఆరో సర్వే వాళ్ళు ఒక సర్వేని విడుదల చేయడం జరిగింది. సో ఆ రిజల్ట్స్ మనం చూస్తున్నాము. సో ఈ సర్వేని మనం ఎంతవరకు నమ్మొచ్చు ఏంటి, అండ్ అలాగే ఈ సర్వేని పూర్తిగా విశ్లేషించడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు senior journalist, senior political analyst C S Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సిఎస్ రావు గారు, సో ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఒక సర్వే వచ్చింది లేటెస్ట్ గా, ఆరో సర్వే వాళ్ళ సర్వే నిర్వహించడం జరిగింది.
యా
సో మరి ఈ ఆరో సర్వే సర్వే రిపోర్ట్ ఏదైతే ఉందో ఫస్ట్ దీన్ని ఒకసారి విశ్లేషించిన తర్వాత మనం ఫర్దర్గా వెళ్దాం.
యా ఒకటి సౌజన్య, ఇప్పుడు ఆరో సర్వే అయితే రిలీజ్ చేశారు. ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏ సర్వే సంస్థ సర్వేలు చేసినప్పటికీ కూడా వాటికి అసలు మూలాలు ఏంటి, ఆధారాలు ఏంటి, ఎక్కడెక్కడ తీస్తున్నారు, ఇవన్నీ లేకుండానే ఒక సర్వేలు అయితే విడుదల చేస్తున్నారు. అవన్నీ కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే వీటిలో దేన్ని మనం ప్రామాణికంగా తీసుకోవాలి, దేన్ని విశ్వసించవచ్చు అనేది మనం కొంత మేరకు చెప్పగలం తప్పితే పూర్తిగా చెప్పలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు అసలు ఇప్పటి వరకు ఈ సర్ రిపోర్ట్స్ అయితే పంపిస్తున్నారు, కానీ దానికి సంబంధించినటువంటి ఎక్కడెక్కడ మీరు సర్వేలు చేశారు అనేది, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళని చేశారు, ఇది ప్లస్ ఏ వర్గాల వాళ్ళని చేశారు, ఏ రంగాల వాళ్ళని చేశారు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఇవ్వట్లేదు. ఇవ్వకుండా వాళ్ళు జస్ట్ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి.
ఓకే,
అయితే ఇక్కడ యారో సంస్థకు సంబంధించి దీన్ని మనం ఎందుకు విశ్లేషించుకోవాలి? సో వాళ్ళు నమూనాలు ఇవ్వకుండా లేదంటే ఆధారాలు ఇవ్వకుండా అని అంటే, యారో సంస్థకు సంబంధించి కొంతమంది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళు, అలాగే పొలిటికల్ రిపోర్టింగ్ చేసినటువంటి వాళ్ళు కొంతమంది రిపోర్టర్స్, అలాగే ఆయా జిల్లాల్లో ఉండేటువంటి కొంతమంది జర్నలిస్టులు కలిసి ఈ యారో సంస్థకి కొంత రిపోర్ట్స్ ఇచ్చారు ఆన్లైన్ ద్వారా, అలాగే ఫిజికల్ గా కూడా కొన్ని తీసుకున్నారని చెప్పి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్, వాళ్ళు చెబుతున్నటువంటి అంశం కూడా అదే.
అవును.
కాబట్టి దీన్ని
అంటే రావు గారు, ఈ రిజల్ట్స్ లో ఫైనల్ గా ఓవరాల్ గా మనం చూసుకుంటే ఆల్మోస్ట్ జనసేన tdp కూటమికి ఎక్కువ స్థానాలు ఉన్నట్లుగా మనకి రిజల్ట్ రిపోర్ట్ కనిపిస్తూ ఉంది. సో ముందుగా మనం శ్రీకాకుళం జిల్లాకు చూసుకున్నట్లయితే అంటే పది స్థానాల్లో జనసేన tdp కూటమికి ఏడు స్థానాలు చూపిస్తోంది, వైసీపీకి మూడు స్థానాలను చూపించు చూపిస్తోంది. సో అలాగే విజయనగరం చూసుకుంటే తొమ్మిది, tdp జనసేనకి మూడు మాత్రమే, అలాగే వైసీపీకి ఇక్కడ ఐదు స్థానాలు ఉంది. అండ్ ఒకటి మాత్రం టగ్ ఆఫ్ ఫైట్ ఇచ్చేటువంటి రిపోర్ట్ ని ఆరో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
అవును.
సో ఓవరాల్ గా దీన్ని చూసుకుంటే ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి, ఏ వేటి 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 మీద ఆధారంగా ఈ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది అంటారు?
ఇప్పుడు ఒకటేంటంటే ఆంధ్రప్రదేశ్ని మనం నాలుగు విభాగాలుగా, నాలుగు కాదు ఐదు విభాగాలుగా మనం తీసుకోవచ్చు. అంటే పబ్లిక్ మూడ్ ఎలా ఉంటుంది అనేది జనరల్ గా గత ఎన్నికల చరిత్రని కనుక మనం చూసినట్టయితే కనుక ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి రిజల్ట్ దాదాపుగా ఆ మూడు జిల్లాల్లో, ఏది విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, ఈ మూడు జిల్లాలకు సంబంధించి ఒకటే మూడు ఉంటుంది పబ్లిక్ మూడు. ఆ తర్వాత గోదావరి జిల్లాలకు సంబంధించి ఒక రకంగా ఉంటుంది మూడు.
అంటే సిఎస్ రావు గారు, ఇక్కడ మీరు విశాఖపట్నం విజయనగరం ఒకటే అన్నారు కదా, కానీ ఇక్కడ విశాఖపట్నం చూసుకున్నట్లయితే పదిహేను స్థానాల్లో tdp జనసేనకి తొమ్మిది స్థానాలు అయితే వైసీపీకి నాలుగు, టగ్ ఆఫ్ ఫైట్ వచ్చేటువంటి రెండు స్థానాలు చూపిస్తోంది.
అలాగే కృష్ణా గుంటూరు సంబంధించి
సో అలాగే తూర్పుగోదావరి పంతొమ్మిది స్థానాల్లో tdp జనసేనకి పదిహేను, వైసీపీకి మూడు, టగ్ ఆఫ్ ఫైట్ ఒకటి కిందగా చూపిస్తోంది ఈ రిపోర్ట్ రిజల్ట్. సో కానీ మీరు చెప్పిన దాని ప్రకారం చూసుకున్నట్లయితే విజయనగరం, విశాఖపట్నం అటు సైడ్ ఉత్తరాది ప్రాంతాలు ఇంచుమించుగా ఒకటే ఆలోచన ధోరణిలో ఉంటుంది అని అంటున్నారు. కానీ ఇక్కడ రిపోర్ట్ చూస్తే కొంచెం సింక్ ఎక్కడో తప్పుతుంది అనిపిస్తుంది. ఏమంటారు మీరు మరి?
ఇంకా ఇంకా తప్పట్లేదు. విజయనగరంలో మాత్రమే కొంచెం డిఫరెంట్ గా వాళ్ళ సర్వేల ప్రకారం ఉంది. మొత్తం తొమ్మిది స్థానాలు ఉంటే కనుక మూడు స్థానాలు tdp జనసేన కూటమికే, వైసీపీకి ఐదు వేశారు, ఒకటి టగ్ ఆఫ్ వార్ అన్నారు. అంచనాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయనగరంలో కనిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే అక్కడ బొత్స సత్యనారాయణ ఆ మంత్రిగా ఉన్నారు, సీనియర్ పొలిటీషియన్ ఆయన. ఆయన ఆధ్వర్యంలో మొత్తం విజయనగరం సంబంధించినటువంటి రాజకీయం నడుస్తూ ఉంటుంది. పైగా ఈ మధ్య కాలంలో ఆయన సతీమణి కూడా యాక్టివ్ అయ్యారు. అలాగే ఆయన మేనల్లుడికి కూడా ఒక సీట్ ఇవ్వటం జరిగింది. వాళ్ళ ఇంట్లోనే నలుగురికో ముగ్గురికో ఇచ్చారు. సో అక్కడ కొంచెం ఈ బొత్స సత్యనారాయణకు ఉన్నటువంటి హవా, అలాగే అశోక్ గజపతిరాజు ఆయన నీతిమంతుడు, తెలుగుదేశం పార్టీ ఆయన కేంద్ర మాజీ మంత్రి, అలాగే సీనియర్ పొలిటీషియన్, తెలుగుదేశం పార్టీలో మంత్రిగా చేశారు. ఎన్టీ ఎన్టీ రామారావు టైం నుంచి కూడా ఉంటున్నారు ఆయన. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పబ్లిక్ కి ఆ రోజు ఉన్నటువంటి ఆ, నీతివంతమైనటువంటి లీడర్లు కానీ అలాంటి వాళ్ళు అట్రాక్ట్ కావట్లేదేమో అనేది ఈ అంచనాలను బట్టి మనకు విశ్లేషణ చేసుకోవచ్చు. ఒకటి.
ఓకే
రెండేంటంటే generation gap. Ashok Gajapathiraju almost దాదాపు నాలుగు జనరేషన్లు అయిపోయింది. ఇప్పుడు ఉండేటువంటి జనరేషన్ కి కనెక్ట్ కావట్లేదేమో అనిపిస్తుంది అక్కడ. సో విజయనగరం మినహా ఉత్తరాంధ్రలో
ఓకే అండ్ సిఎస్ రావు గారు, సో ఇక్కడ తూర్పు పశ్చిమ గోదావరి చూసుకున్నట్లయితే పదిహేను స్థానాలకి కూటమికి ఏమో పన్నెండు స్థానాలు, వైసీపీకి రెండు, టగ్ ఆఫ్ ఫైట్ ఒకటి చూపిస్తుంది. కృష్ణా జిల్లా పదహారు స్థానాలకి tdp జనసేనకి తొమ్మిది అయితే వైసీపీకి ఆరు, tug of fight tug of war కింద వచ్చేది ఒకటో స్థానం. సో అలాగే గుంటూరు అయితే పదిహేడుకి కూటమికి ఏమో పది స్థానాలు, వైసీపీకి ఆరు స్థానాలు, టఫ్ ఫైట్ ఏమో ఒక స్థానం కింద చూపిస్తూ ఉన్నారు. ప్రకాశం జిల్లాకి పన్నెండు స్థానాలకి కూటమికి ఏమో ఎనిమిది స్థానాలు అయితే వైసీపీకి ఏమో మూడు స్థానాలు, టఫ్ ఫైట్ ఒక స్థానంగా చూపిస్తుంది. నెక్స్ట్ మిగిలిన ఇవన్నీ కూడా ఉమ్మడి జిల్లాల ప్రకారమే వాళ్ళు తీసుకుని రిపోర్ట్ సర్వే చేశారు. సో నెల్లూరు పది స్థానాల్లో కూటమికి నాలుగు, వైసీపీకి ఆరు.
అవును
ఇక్కడ టఫ్ ఫైట్ అనేది ఇక్కడ జీరో కింద చూపిస్తూ ఉన్నారు వీళ్ళు. సో చిత్తూరుకి పద్నాలుగు స్థానాలకి ఐదు, కూటమికి అయితే ఏడు, వైసీపీకి టఫ్ ఫైట్ రెండు స్థానాలుగా చూపిస్తున్నారు.
అవును
అనంతపురం పద్నాలుగు జిల్లాలకి తొమ్మిది, కూటమికి అయితే నాలుగేమో వైసీపీకి, టఫ్ ఫైట్ ఒకటిగా. అలాగే కడప పది స్థానాలకి మూడు జనసేన tdp కూటమికి అయితే ఆరు మాత్రం వైసీపీకి, టఫ్ ఫైట్ ఏమో ఒకటి. సో కర్నూలులో పద్నాలుగు స్థానాలకి ఐదు కూటమికి అయితే ఏడు వైసీపీకి, టఫ్ ఫైట్ రెండుగా చూపిస్తున్నారు. సో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే tdp జనసేన కూటమికి తొంభై తొమ్మిది స్థానాలు వస్తాయన్నట్టుగా, సో అంటే ఆల్మోస్ట్ ఆ మ్యాజిక్ ఫిగర్ అంటారు కదా, ఆ నెంబర్ రీచ్ అయిపోతుంది ఈ సర్వే ప్రకారం చూసుకున్నట్లయితే జనసేన tdp కూటమి. సో వైసీపీకి ఏమో అరవై రెండు స్థానాలు, టఫ్ ఫైట్ అన్నీ ఓవరాల్ గా పద్నాలుగు స్థానాలు ఉన్నాయి.
సో ఏది ఎటు కలుపుకున్నా సగం సగం అటు ఇటు చేసుకున్నా వైసీపీకి అయితే ఫేవర్ గా ఉన్నట్టుగా అనిపించట్లేదు ఈ సర్వే. సో ఏమంటారు మీరు దీని గురించి ఫైనల్ గా?
సో ఒకటేంటంటే ఒకటేంటంటే మ్యాజిక్ ఫిగర్ అనేది ఎనభై ఎనిమిది. ఈ ఎనభై ఎనిమిదిని దాటి వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి వస్తుందని చెప్పి ఆ సర్వే అంచనా వేస్తుంది. అంటే నైన్టీ నైన్ వచ్చినాయి కదా, eighty eight magic figure, eighty eight దాటితే కనుక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు వైసీపీ చూస్తే అరవై రెండు ఇచ్చారు, టగ్ ఆఫ్ వార్ హోరాహోరీ పద్నాలుగు ఇచ్చారు. ఈ పద్నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే పద్నాలుగు కూడా యాడ్ చేస్తే అరవై రెండుకి డెబ్బై ఆరు అవుతాయి. సో డెబ్బై ఆరు అంటే డెబ్బై ఆరు వచ్చినప్పటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం కనిపించట్లేదు ఆ సర్వే అంచనా ప్రకారం.
ఉమ్
కాబట్టి ఏ కోణంలో నుంచి చూసినా కానీ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అధికారంలోకి వస్తుంది అనేది ఈ సర్వే ఇచ్చినటువంటి సారాంశంగా మనం తీసుకోవచ్చు. ఎందుకంటే మ్యాక్సిమం అంటే ఆ పద్నాలుగు పద్నాలుగు హోరాహోరీ జన వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావు.
అవును
బట్ ఆ పద్నాలుగు మొత్తం వేసినప్పటికి కూడా ఛాన్స్ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. So Telugu Desam party Janasena clear cut గా అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు అంచనా వేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి సర్వేలన్నింటిలో కూడా ఇది కొంచెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంచెం ఎక్కువగా స్థానాలను చూపించినట్టు కనిపిస్తూ ఉంది.
ఉమ్ ఉమ్
యాక్చువల్ గా మిగిలినటువంటి సర్వేలు ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి రకరకాల సర్వేలు వచ్చి వాటిల్లో ముప్పై నుంచి నలభై ఐదు వరకే చూపించారు తప్పితే అరవై రెండు ఇప్పుడు ఈ సర్వే అంచనాలు చూపిస్తున్నాయి. అంటే హైయెస్ట్ ఈ సర్వే Arrow సర్వే అరవై అరవై రెండు చూపిస్తుంది. సో ఆయన ఇప్పుడు బహుశా ఇది ఈ మధ్యకాలంలో ఎమ్మెల్యేలు ఎంపీలు మార్చిన తర్వాత చేసిన సర్వే ఇది.
అవును
సో ఈ మార్పులకు అనుగుణంగా ఇది పెరిగినాయి అని చెప్పి అంచనా వేస్తున్నట్టుంది ఈ సర్వే. ఎందుకంటే ఇటీవల కాలంలో నాలుగు విడతలుగా అభ్యర్థులను కూడా భారీగా మార్చడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఉమ్
సో కొంత మెరుగుపడిందేమో అనిపిస్తుంది ఈ సర్వే ప్రకారం గత సర్వేలతో కనుక పోల్చుకుంటే కనుక. సో ఎంత ఎంత మార్పులు చేసినప్పటికీ, ఎంత కసరత్తు చేసినప్పటికీ కూడా, ఎన్ని వ్యూహాలు రచించినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన అవకాశం లేదనేది ఈ సర్వే యొక్క సారాంశం. ఇక జిల్లాల వైజ్ చూసుకుంటే మనం ఈ మొత్తం నేను ఇందాక చెప్పిన ఆంధ్రప్రదేశ్ని మొత్తం ఐదు సెక్టార్లుగా తీసుకోవాలి మనం. ఈ ఐదు సెక్టార్లు ఉత్తరాంధ్ర సంబంధించినటువంటి ఒక సెక్టారు, అలాగే గోదావరి జిల్లాలో ఇంకో సెక్టారు, రాజధాని జిల్లాలు గుంటూరు కృష్ణా ఒక సెక్టారు, ప్రకాశం నెల్లూరు, వీటిని రాయలసీమ కోస్తా, రాయల కోస్తా అనొచ్చు, రాయల కోస్తా జిల్లాలు అనొచ్చు వీటిని, నెల్లూరు ప్రకాశం జిల్లాలని. అలాగే రాయలసీమ జిల్లాలంటే చిత్తూరు, కర్నూలు, కడప, అనంతపురం, ఇలా ఐదు సెక్టార్లుగా మనం తీసుకోవచ్చు. తీసుకుంటే కనుక జనరల్గా ఏంటంటే ఉండేటువంటి టెండెన్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాయలసీమలో చాలా బలంగా ఉంటుంది అనేది జనరల్ గా ఉండేటువంటి ఒక పబ్లిక్ మూడు, లేదంటే రాజకీయ విశ్లేషకులు కూడా ఎప్పుడు కూడా రాయలసీమలో బలంగా ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది. సో రాయలసీమ తీసుకుంటే కనుక మొత్తం యాభై రెండు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ యాభై రెండు అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం పార్టీకి ఇరవై రెండు వస్తున్నాయి రాయలసీమ పరిధిలో, ఇరవై ఆరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై ఆరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తున్నాయి. నువ్వా నేను అన్నట్టు ఆరు స్థానాల్లో ఉన్నాయి. అంటే రాయలసీమలో కూడా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి గట్టి పోటీ ఇస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి. ఈ అంచనా ప్రకారం.
అంటే రావు గారు ఇక్కడ ఒక్క మాట, సారీ టు డిస్టర్బ్ you, ఏంటి అంటే ఇంతకు ముందు కూడా మీరు చాలా సర్వేలు చేశారు ఏపీలో స్థానాలకు సంబంధించి. సో మీ లెక్క ప్రకారం దీన్ని చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ వైసీపీకి ఇరవై నుంచి ముప్పై ఐదు స్థానాలు మాత్రమే ఉన్నట్లుగా ఇప్పటి వరకు ఇచ్చినటువంటి సర్వేలు కావచ్చు, మీరు చేసినటువంటి సర్వేల్లో కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ డబుల్ ఉంది. అంటే మీరు అనుకున్నది ఇంతకు ముందు ఇచ్చినటువంటి సర్వేల ప్రకారం రిజల్ట్స్ చూస్తే ఇక్కడ డబుల్ వచ్చేసింది, ఆల్మోస్ట్ సిక్స్టీ టూ ఉంది.
అవును అవును అవును
సో అంటే దీని ఇంపాక్ట్ అంటే మీరు ఇంతకు ముందు కూడా మెన్షన్ చేశారు, ఏవైతే ఎంపీలని ఎమ్మెల్యేలని స్థాన మార్పులు చేశారో ఆ చేసిన తర్వాత ఇచ్చినటువంటి సర్వే ఏమో అని, నిజంగా దానివల్ల అయి ఉండొచ్చు అంటారా?
అవును
ఆ ఇంపాక్ట్ అంత ఉందా? ఎందుకంటే ఎవరు కూడా ఎంపీలు ఎమ్మెల్యేలు సుముఖంగా లేరు స్థానాల మార్పిడికి సంబంధించి. సో కొంతమంది బయటకు వచ్చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉందని చెప్పేసి మీరు భావిస్తున్నారా?
అవును.
ఏమంటారు మీరు?
అంటే ఈ మధ్య కాలంలో దాదాపుగా ఐదారు సర్వేలు మనం ప్రజెంట్ చేయడం జరిగింది. ఈ ఐదారు సర్వేల్లో కూడా మాక్సిమం నలభై ఐదు కన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనిపించలేదు. అయితే ఈ సర్వేలో అరవై రెండు కనిపిస్తున్నాయి అని అంటే ఆయన చేసినటువంటి మార్పుల కారణంగా కొంత మెరుగుపడింది అని చెప్పి ఈ సర్వే అంచనా ప్రకారం మనం అనుకోవాలి. ఎందుకంటే అంతకు మించినటువంటి మార్పు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం లేదు కదా.
ఓకే.
కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు వచ్చినటువంటి మార్పు ఏంటంటే బదిలీలు చేయటం, ఎమ్మెల్యేలని ఎంపీలని బదిలీలు చేయటం, కొంతమందిని పక్కన పెట్టడం. సో దీని కారణంగా కొంత ఏమన్నా మెరుగుపడిందేమో అదొక్క అంశమే కనిపిస్తుంది. సో రాయలసీమ గురించి నేను ఇందాక చెప్పాను, రాయలసీమలో కూడా జనసేన తెలుగుదేశం పార్టీ చాలా గట్టిగా కనిపిస్తుంది. ఇక మనం ప్రకాశం నెల్లూరు తీసుకుంటే కనుక దాన్ని రాయల రాయల కోస్తా అనొచ్చు. ఆ రెండు జిల్లాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో చాలా బలంగా ఉంది. ఆ రెండు జిల్లాల్లో అసలు ప్రకాశం జిల్లాలో అయితే చాలా బలంగా ఉంది, నెల్లూరు జిల్లాలో అయితే ఆల్మోస్ట్ స్వీప్ చేసేసింది. సో అలాంటి జిల్లాలో ఆ రెండు జిల్లాల్లో మొత్తం ఇరవై రెండు, ఆ రెండు జిల్లాల్లో ప్రకాశం నెల్లూరు జిల్లాల్లో ఇరవై రెండు అసెంబ్లీ స్థానాలు ఉంటే పన్నెండు tdp కి, తొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అంటే ఈసారి ఆ రెండు జిల్లాల్లో కూడా తెలుగుదేశం పార్టీ అలాగే ఆ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి ఎక్కువ వస్తున్నాయి. సో ఒకటి నువ్వా నేను అన్నట్టు ఉంది అని చెప్పి అక్కడ రిపోర్టు. సో ఇక్కడ మనం రాజధాని జిల్లాలు, రాజధాని జిల్లాలు అంటే గుంటూరు అలాగే కృష్ణా, వీటిని రాజధాని జిల్లాలు అనొచ్చు. సో వాస్తవంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ బలంగా ఉండాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం బలపడలేదు. బట్ ఈసారి గుంటూరు కృష్ణా జిల్లాల ఫలితాలు కనుక మనం చూస్తే ఈ రెండు జిల్లాల్లో ముప్పై మూడు కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి.
అవును
రాజధాని డిస్ట్రిక్ట్స్ ముప్పై మూడు కాన్స్టి ముప్పై మూడు మొత్తం రెండు జిల్లాల్లో కలిపి ముప్పై మూడు ఉన్నాయి.
అవును
ఈ ముప్పై మూడు అసెంబ్లీ స్థానాల్లో పంతొమ్మిది స్థానాల్లో tdp వస్తుంది.
అవును
ఆశ్చర్యకరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పన్నెండు స్థానాల్లో ఉంది. ఆశ్చర్యకరంగా పన్నెండు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. రెండు టఫ్ అని చెప్పి ఇస్తున్నారు. వాస్తవంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కృష్ణా గుంటూరు జిల్లాల్లో మొత్తం ముప్పై మూడుకు ముప్పై మూడు రావాలి. ఏది రాజధాని అమరావతి కావాలని ఆ రెండు జిల్లాలు ఎక్కువగా ఉండాలి లెక్క. మిగతా జిల్లాల కంటే కూడా
అవును, ఎఫెక్ట్ పడింది కూడా ఆ రెండు జిల్లాలే కాబట్టి ముఖ్యంగా.
ఆ రెండు జిల్లాల్లోనే ఆ రెండు జిల్లాల మధ్యలోనే ఆ రాజధాని ఉంది కాబట్టి రాజధాని కావాలని బలమైనటువంటి కోరిక గత మూడున్నర సంవత్సరం నుంచి వాళ్ళు అక్కడ ధర్నాలు చేస్తున్నారు, నిరసనలు చేస్తున్నారు. బట్ వాస్తవంగా అయితే ముప్పై మూడుకు ముప్పై మూడు రావాలి అక్కడ. కానీ అక్కడ పన్నెండు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనిపిస్తుంది. ఇది కొంచెం ఆశ్చర్యకరంగా కనిపిస్తుంది ఈ సర్వేలో చూస్తే కనుక. మరి ఈ సర్వే అంచనా ప్రకారం పన్నెండు రావడం అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజధానికి సంబంధించినటువంటి సెంటిమెంట్ ఆ రెండు జిల్లాల్లో బలంగా లేదా అనేటువంటి అనుమానాన్ని అయితే కలిగిస్తుంది.
ఓకే
ఇక గోదావరి జిల్లాలు గోదావరి జిల్లాలు తీసుకుంటే కనుక మనం గోదావరి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ రెండు జిల్లాలు తీసుకుంటే ముప్పై నాలుగు కాన్స్టి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఈ ముప్పై నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో తెలుగుదేశం పార్టీకి పదిహేడు, ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు టఫ్ అని ఇచ్చారు రెండు టఫ్ అని ఇచ్చారు.
అవును వైసీపీ.
సో ఈ రెండు జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ జనసేన చాలా బలంగా ఉంది, పదిహేడు స్థానాలను కైవసం చేసుకోబోతుంది అనేది ఈ సర్వే అంచనా. దానికి కారణం ఏంటంటే జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు, జనసేన కలిసింది కాబట్టి జనసేన సంబంధించినటువంటి అక్కడ Pawan Kalyan సామాజిక వర్గం కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి అది తెలుగుదేశం పార్టీకి యాడ్ అయిన కారణంగా అక్కడ ఎక్కువగా గోదావరి జిల్లాలో జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి ఎక్కువగా బలపడింది అనేది ఈ సర్వే ఫలితాలను కనుక మనం అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది. ఇక ఉత్తర ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉంటే జనరల్ గా ఏంటంటే గత ఎన్నికల చరిత్రను తీసుకుంటే ఉత్తరాంధ్ర ఎప్పుడు కూడా ఎనభై మూడు నుంచి ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పటి నుంచి ఉత్తరాంధ్రలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉంటుంది సహజంగా. ఉత్తరాంధ్రలో మార్పు వస్తే కనుక ఏ పార్టీకి ఎక్కువగా స్థానాలు వస్తే ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది అనే సెంటిమెంట్ కూడా ఉంది ఉత్తరాంధ్ర జిల్లాల మీద. సో ఇక్కడ ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను tdp ఈసారి పంతొమ్మిది స్థానాల్లో గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది.
ఓకే
పన్నెండు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందని, మూడు టఫ్ అని చెప్పి అంచనా వేస్తుంది ఈ సర్వే.
అవును
అంటే ఉత్తరాంధ్రలో కూడా ఎంతో కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, బలంగానే ఉంది అని చెప్పి పన్నెండు స్థానాల్లో రావడం అంటే అసలు పన్నెండు కూడా రావు. ఈ మధ్యకాలంలో చేసిన సర్వేలో ఉత్తరాంధ్రలో రెండు మూడు కన్నా రావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనేటువంటి సర్వేలను మనం చూసాం. కానీ ఈ సర్వే మాత్రం ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో కలిపి పన్నెండు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చే అవకాశం ఉంది, మూడు టఫ్గా ఉన్నాయని చెప్పి ఇస్తూ ఉంది. సో కాబట్టి ఇది కొంచెం గతం కంటే కూడా ఈ వారం పది రోజుల్లో మారినటువంటి పరిణామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అన్నట్టుగా ఈ సర్వే అయితే కనిపిస్తుంది.
Yes yes so finally C S Rao గారు, అసలు ఏ సర్వే చూసినా కానీ ఇంతకు ముందు వరకు కూడా ముప్పై స్థానాలే ఉండేవి, బట్ యారో సర్వే మాత్రం అరవై రెండు స్థానాలు ఇచ్చింది.
so Jaganmohan Reddy
ఇదైనా కానీ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి మాత్రం కావాల్సినటువంటి ఫిగర్ ఏదైతే ఉందో నెంబరు, దానికి మాత్రం దరిదాపుల్లో కూడా లేదన్నట్టుగా మనకి తెలిసిపోతుంది. ఎందుకంటే అరవై రెండు ప్లస్ పద్నాలుగు చేసినా కానీ లేదన్నట్టుగానే ఉంది.
అంటే విచిత్రం కూడా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ సర్వేలో అనూహ్యంగా ఇప్పుడు రాయలసీమలోనేమో తెలుగుదేశం పార్టీ జనసేన బలపడటం, రాజధాని జిల్లాలోనేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బల బలపడటం అనేది ఈ సర్వేలో కొంచెం విచిత్రమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఉమ్.
మరి ఈ సర్వేని మనం క్రైటీరియాగా తీసుకుంటే కొంతమంది జర్నలిస్టులు కలిసి చేసినటువంటి సర్వే అంటున్నారు దీన్ని. అలాగే కొంతమంది పొలిటీషియన్స్ కూడా, విశ్లేషకులు, పొలిటీషియన్స్ అంటే పార్టీల పరంగా కాకుండా కొంతమంది విశ్లేషకులతో కూడినటువంటి సర్వే అంటున్నారు దీన్ని.
ఉమ్.
కొంతమంది జర్నలిస్టులు, ఔత్సాహిక జర్నలిస్టులు అలాగే విశ్లేషకులు కలిపి చేసినటువంటి సర్వేగా చెబుతున్నారు దీన్ని.
ఉమ్.
సో మరి ఈ పరిణామం వచ్చిన
సో అంటే ఏదేమైనా కానీ ఈ సర్వే ప్రకారం కావచ్చు, ఇంతకు ముందు వరకు వచ్చినటువంటి సర్వేలు, మీరు చేసిన సర్వేల ప్రకారం చూసుకున్నా కానీ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి కావాల్సినటువంటి మ్యాజిక్ ఫిగర్ ఏదైతే ఉందో దానికి దరిదాపుల్లో కూడా లేదు వైసీపీ అనేటువంటిది మనకి అర్థమైపోతుంది. సో చూద్దామండి.